పేదరికం అంటున్నాం, కానీ ఇంతమందికి రేషన్ కార్డులు ఎట్టున్నాయి అని నిలదీశారు.
హ్మ్.
దాంతో వాళ్ళు అసలు గుట్టు విప్పేశారు. జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి అనుచరులు కావచ్చు, లేకపోతే వాలంటీర్లు కావచ్చు, లంచాలు తీసుకుని అనర్హులకు కూడా ఇచ్చేశారు.
హ్మ్.
అలా అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు వైట్ రేషన్ కార్డులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికి కూడా jagan ఓట్ల కోసం ఇదంతా నాటకం ఆడాడని చెప్పారు.
హ్మ్.
దాంతో మరి మీరందరూ అసలు అధికారులు ఏం చేస్తున్నారు, అసలు మిమ్మల్ని అందరినీ తీసేయాలని చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు.
హ్మ్.
మేమేం చేయమంటారు సార్ ప్రభుత్వం అన్నాక, మీరు తీసేయమంటే తీసేస్తాం సార్, అర్థం చేసుకోండి సార్ అని చెప్పారు. ఇక వాళ్ళ మీద కోపం కంటే అసలు ఇది పరిష్కరించడం ఎట్లా అని చంద్రబాబు ఆలోచిస్తున్నారని మొదట్లో వార్తలు వస్తాయి.
హ్మ్.
ఆ తర్వాతన వెరిఫై చేయడానికి ఒక టీంలు ఏర్పాటు చేశారు అని చెప్పి బిగిన్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు ఇట్లాగా ఈ వైట్ రేషన్ కార్డు ఉన్నోళ్ళు అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఉన్నోళ్ళు ఉన్నారు, సొంత ఇళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు, పెన్షన్ తీసుకునేవాళ్ళు.
అవును.
కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీస్తాం అట్లాంటి ఒక రోజుకు ఒక 4-3 వేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇదిగో వీళ్ళకి అర్హులు, ఇట్లాంటి అనర్హులకి ఇచ్చారు, jagan చేసిన దుర్మార్గం ఇది, ఆంధ్రాన్ని దోపిడీకి పాలు చేశాడు అని వార్తలు వేసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాటి మీద కఠినంగా చర్య తీసుకోవాలని చంద్రబాబు ఆలోచిస్తున్నారు అన్నటువంటి దాంట్లో అంటే మనం మాట్లాడనీయకుండా చేయటం.
హ్మ్.
ఇక్కడ కొన్ని రోజులు పోయిన తర్వాతన చంద్రబాబు దీని మీదన కొంతమంది తెలుగుదేశం నాయకులు ఒక బృందంగా ఏర్పడి రిప్రజెంట్ చేశారు చంద్రబాబు గారికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ